Amaravati రాజధానిపై వైసీపీ కీలక నేతల్లో కొంత మార్పు కనిపిస్తూ ఉంది. మాజీ మంత్రి జోగి రమేష్ ఇటీవల ఓ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధానిని మూడు ముక్కలు చేయడం వల్ల రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ ఘోరంగా ఓడిపోయిందనే విషయాన్ని స్పష్టంగా చెప్పారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు నెలలకే amaravati రాజధాని మూడు ముక్కలు చేసిన సంగతి అందరికీ తెలిసింది. amaravati శాసన రాజధాని, విశాఖపట్నం పరిపాలనా రాజధాని, కర్నూలు న్యాయ రాజధాని, ఈ విధంగా మూడు ముక్కలు చేసి పడేసి ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేకుండా చేశారు. amaravati రాజధానిలో చంద్రబాబు నాయుడు పెట్టుబడులు ఉన్నాయి, ఇది కమ్మ రాజధాని అని ఒకడు, శ్మశానం అని ఇంకొకడు, రకరకాల తీవ్ర వ్యాఖ్యలు చేశారు. amaravati రాజధాని మహిళలు చేస్తున్న ఉద్యమం మీద కూడా దాడి చేశారు. మూడు రాజధానులు కావాలంటూ టెంట్లు వేయించారు కూలీలను తీసుకొచ్చి. ఇక amaravati రాజధాని మహిళలు చేస్తున్న పాదయాత్ర మీద అడుగడుగున దాడులు, రాజమండ్రి వెళ్ళేసరికి పెట్రోల్ బొమ్మలు వేసేదాకా వచ్చేసారు. ఇదంతా ఆంధ్రప్రదేశ్ ప్రజలు చీకొట్టే విధంగా చేశారు వైసీపీ నాయకులు. అమరావతిలో అక్కడ అసలు ఏం ఉండడానికి వీల్లేదు, కనీసం హైకోర్టుకు వెళ్ళే రహదారికి లైట్లు కూడా బిగించకుండా చేసినారు. జడ్జిలు కూడా చీకటి పడితే భయపడే విధంగా చేశారు. ఆ పాపం తగిలింది, ఆ ఉసురు ఊరికే పోదు. ఎవరైనా ఒక వంద అడిగితే ఇస్తారు, వెయ్యి అడిగితే ఇస్తారు, పదివేలు అడిగితే ఇస్తారు, కానీ భూమి మాత్రం ఎవడో వదులుకోడు. అలాంటిది ఇరవై తొమ్మిది గ్రామాల రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాల భూములు జీవనాధారం తరతరాలుగా బతుకుతున్న భూమిని రాజధానికి ఇస్తే వాళ్ళందరిని రోడ్డును పడేసి ఐదు సంవత్సరాల పాటు వాళ్ళ మీద కేసులు పెట్టి వేధించి అసలు ఈ కర్మ మాకేంటి అని మహిళలంతా పాదయాత్రగా బయలుదేరితే వారి మీద కూడా దాడులు చేపించారు. పాపం చుట్టుకుంది, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది వైసీపీ. సరే, ఇక రెండు వేల ఇరవై నాలుగులో పోయిన తర్వాత ఒక సంవత్సర కాలంగా amaravati మీద విషం చిమ్ముతూ చిమ్ముతూ చిమ్ముతూనే ఉన్నారు. amaravati రాజధాని గురించి ఇప్పటికీ వైసీపీ అధినేత కీలక ప్రకటన చేయడం లేదు. నేను అధికారంలోకి వస్తే amaravati రాజధాని ఉండదు, ముంపు ప్రాంతము, విజయవాడ గుంటూరు మధ్యలో నాగార్జున యూనివర్సిటీ దగ్గర ఒక ఐదు వందల ఎకరాలు తీసుకొని చంద్రబాబు నాయుడు ఆయన కావాల్సిన టవర్లు లేపుకుంటే సరిపోయేది కదా అంటూ చెప్పుకొస్తా ఉన్నాడు. తాజాగా amaravati మహిళల్ని వేశ్యలతో పోల్చి మరో ఘోరమైన తప్పిదం చేశారు. వైసీపీ పార్టీ మరో ఐదు ఆరు సంవత్సరాలు కోలుకోలేనంత దెబ్బ తగిలింది తాజా వ్యాఖ్యలతో. సాక్షి టీవీకి నేరుగా ఒక జర్నలిస్ట్ని తీసుకొచ్చి ముందే రాసిచ్చిన స్క్రిప్ట్ని చదివించేశారు. ఆయన స్పష్టంగా చెబుతున్నాడు, నాకేం తెలియదు, కొమ్మినేని శ్రీనివాసరావు చెప్పమన్నాడు, కొమ్మినేని శ్రీనివాసరావు చెప్పమంటే నేను చెప్పానని. మరి కేఎస్ఆర్కి ఆ స్క్రిప్ట్ పంపించింది ఎవరు అనేది కూడా తేలాలి.
Amaravati రాజధాని మీద జోగి రమేష్ అయితే స్పష్టంగా ఆయన అభిప్రాయం చెప్పాడు. ఆయన సొంత అభిప్రాయమా, పార్టీ హైకమాండే ఆయనతో చెప్పించిందా అనే విషయాలు కూడా తెలియాలి. Amaravati రాజధానిని అయితే వారు అంగీకరించడం లేదు ఇప్పటికీ. Amaravati రాజధాని విస్తరణకి పన్నెండు గ్రామాల్లో భూ సమీకరణ చేయడానికి ప్రభుత్వం అధికారులను పంపిస్తే ఆయా గ్రామాల్లో వైసీపీ నేతలు భూములు ఇవ్వద్దు, నెక్స్ట్ వచ్చేది వైసీపీ, ఇక్కడ రాజధాని ఉండదు, మీరు ఆగమైపోతారు అని బెదిరిస్తా ఉన్నారు. ఇలాంటి నేతలు Amaravati రాజధాని మీద విషం చిమ్మినంత కాలం ఆ పార్టీకి భవిష్యత్తు ఉండదు అనేది స్పష్టమవుతా ఉంది. రాబోయే రోజుల్లో Amaravati మీద, Amaravati రాజధాని మీద ఆ పార్టీ అధినేత స్పష్టమైన ప్రకటన చేస్తారా, అసలు Amaravati గురించి ఏమీ మాట్లాడరా, లేదంటే మూడు రాజధానులు కట్టుబడి ఉంటారా అనే విషయాలు కూడా తేలాల్సి ఉంది.